సినిమా క్రేజీ ఉంటుంది బాయ్. F1 movie 2025లో release అయింది. నేను చాలా లేట్ చూసిన, బట్ కరెక్ట్ టైంకి చూసిన. బ్రాడ్ పిట్ ఉంటాడు, డామ్సన్ ఇడ్రిస్ ఉంటాడు. బ్రాడ్ పిట్ నేమ్ ఏంటంటే సన్నీ హైన్స్, డామ్సన్ ఇడ్రిస్ పేరు ఏంటంటే జాషువా పియర్స్. వీళ్ళిద్దరూ ఒక క్లబ్కి రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. 1990స్లో బ్రాడ్ పిట్ ఒక క్రేజీ రేసర్. ఎట్లాంటి రేసర్ అంటే ఉన్న వాళ్ళలో బెస్ట్ అంతే. బట్ ఒక ఇన్సిడెంట్ వచ్చి ఏమవుతుంది, సడన్గా డౌన్ఫాల్లో పడిపోతాడు, తన కెరీర్ మొత్తం నాశనం అవుతుంది. బట్ తను హై నోట్లో తన కెరీర్ ఎండ్ చేద్దామని చాలా ఉంటుంది. బట్ తన సెల్ఫ్ డౌట్ కావచ్చు, తన ఏజ్ కావచ్చు, కాంపిటీషన్ కావచ్చు, ఇవన్నీ తనను ఆపాలని చూస్తాయి. బట్ ఎప్పుడు కూడా ఆపడు, కంబ్యాక్ మళ్ళీ ఇస్తాడు. అయితే ఈ గ్యాప్లో ఒక క్లబ్కి ఆల్రెడీ జాషువా పియర్స్ ఏం చేస్తాడు, రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. యంగ్ బాయ్ కాబట్టి ఆల్రెడీ ఏజ్డ్ అయిన బ్రాడ్ పిట్ని వాళ్ళ క్లబ్లోకి తీసుకొచ్చినప్పుడు వీళ్ళిద్దరికి అసలు పడదు అన్నట్టు. సో వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరగడం, కావాలని వీళ్ళు ఫైట్ చేసుకోవడం, రేసింగ్ జరుగుతున్నప్పుడు మ్యాచెస్ ఓడిపోవడం, ఇది జరుగుతూ ఉంటుంది. బట్ ఒకరోజు క్రేజీ ఇద్దరు కలిసి మెల్లిమెల్లిగా అండర్స్టాండింగ్కి వచ్చి ఇంకా అసలు పనికి రాదు అన్న క్లబ్ని ఒక లెవెల్లో పర్ఫార్మెన్సెస్ చూపించి ఇద్దరు కలిస్తే ఏం జరుగుద్ది అనే దాన్ని తీసుకెళ్ళి విన్ అవుతారు ఫార్ములా రేస్ని. అప్పుడు ఉంటుంది ఆ ఎమోషన్స్, ఆ ప్రతిది కూడా. లిటరల్లీ చెప్తున్నా, మూవీ చూస్తే ఏదో ఒక రోజు లైఫ్ నీకంటూ ఒక డేని తెచ్చి పెడుతుంది అనేది నీకు కళ్ళ గన్నట్టు చూపిస్తుంది. మస్ట్ వాచ్ మూవీ, ట్రై చేయండి, OTTలో ఉంది. Watch once. Content నచ్చితే do follow and support Cricket Buzz Telugu, Uday Kumar.